సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి కదా, కాబట్టి ఈసారి మన ఆంధ్రప్రదేశ్కి ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండిద్ది?
ఇప్పుడు గత నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నాను. ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా కానీ మా సామాన్య మానవుడికి ఎవరు కూడా పెట్టింది ఎవరు లేరు. ఎవరు ఉదయాన్నే లెగవాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, తెచ్చుకోవాలి, తినాలి, అంతా కామన్గా జరిగిపోతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుడు సామాన్యుడు చక్కగా బతకగలుగుతున్నాడు. మ్యాక్సిమం ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మా ఆలోచన.
వైసీపీ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు.
వైసీపీ ప్రభుత్వం వస్తేనే బాగుంటుందని ఆలోచన.
మరి ఇప్పుడు ఆయన పెట్టిన సంక్షేమ పథకాల వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటారా?
సంక్షేమ పథకాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు సొంత ఇల్లు లేని వాళ్ళు కూడా, అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు కూడా రోజు పనికెళ్ళి రోజు పనికెళ్ళి అద్దె కట్టుకోవాలి. ప్లస్ పిల్లల్ని చదివించు కొంతమంది చదివించుకోలేని పరిస్థితుల్లో పని ఆపే స్కూల్ ఆపేసేసి పనులు కూడా పంపిస్తున్నారు. ఈ టైంలో గవర్నమెంట్ స్కూల్కి పంపించడం, తర్వాత స్కూలు బ్యాగులు, బుక్స్ అన్నీ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళకి మళ్ళీ రిటర్న్గా డబ్బులు వేయడం, ఇదంతా చూస్తుంటే పూర్ ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు ఆయన సంక్షేమ పథకాలు పెట్టారు కానీ రాష్ట్ర అభివృద్ధి చేయట్లేదని చెప్పి అంటున్నారు.
అభివృద్ధి అంటే ఒక ఐదు సంవత్సరాల అభివృద్ధి అయితే సాధ్యం కాదు. మనకి హైదరాబాదు, మనకి హక్కు ఉంది హైదరాబాద్ మీద. మరి హైదరాబాద్ మీద సడన్గా వచ్చేసారు ఇక్కడికి. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనాలో వచ్చి చాలా ప్రాబ్లం అయిపోయింది. మరి కరోనా ఒక పక్క కరోనాని ఫైట్ చేసి ఒక పక్క సామాన్య ప్రజలకి ఇస్తున్నాడంటే చాలా బాగానే చేస్తున్నాడు.
సార్, ఇప్పుడు ఒక అమ్మని చెల్లిని సరిగ్గా చూసుకోలేని వాడు రాష్ట్రాన్ని రేపు పొద్దున ఏ రకంగా అయినా అభివృద్ధి చేయగలుగుతారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
అవి ఒట్టి మాటలేనని మేము అనుకుంటున్నాం. వాళ్ళ చెల్లి అతని వైపే ఉందని బలంగా ప్రజలైతే నమ్ముతున్నారు. వాళ్ళ అమ్మ కూడా ఈయనకే సపోర్టు.
ఓకే
వాళ్ళంతా ఫ్యామిలీ మొత్తం ఒకటే. ఇదంతా అపోహలు మాత్రమే.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పిన షర్మిల తెలంగాణకి వెళ్ళి ఇప్పుడు ఆంధ్రాకి వచ్చి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారు. అన్న మీద విమర్శలు చేస్తూ పోటీ చేయడం అనేది జరుగుతుంది. దాని గురించి మీరు ఏమంటారు సార్?
పోటీ చేస్తున్నానని మాటల్లో చెప్తుంది కానీ నిజంగా పోటీ చేసిన తర్వాత తెలిసిద్ది జనానికి ఆమె పోటీ చేసిద్దా తప్పుకునిద్దా అని.
ఓకే
ఊరికే జనాన్ని అట్లా భయ భయభ్రాంతులకు గురి చేయడం, ఎలక్షన్ ముందు హడావిడి చేసి వెళ్ళిపోవడం ఆమెకు అలవాటే. పక్క రాష్ట్రంలో చూసాం. ఇప్పుడు కూడా నాకు తెలిసి పోటీ అయితే చేయదు, నామినేషన్ వేయదు, చివరి నిమిషంలో ఏదో ఒకటి సాగు చెప్పి వెళ్ళిపోయింది.
సార్, ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్పి అంటున్నారు, నిజమేనా సార్?
లేదు లేదు, అది ముమ్మాటికి తప్పది. సోమరిపోతులు ఎందుకు అవుతారండి? ఇప్పుడు పది ఇళ్ళుంటే ఆ పది ఇళ్ళు ఉండవాళ్ళు అంటే మ్యాక్సిమం ఉండవాళ్ళు ఉండరు. ఇప్పుడు పల్లెటూరు ఉంది, అరెకరం ఒకళ్ళకి ఉంటుంది, ఐదు ఎకరాలకు ఉంటుంది, పది ఎకరాలకు ఉంటుంది. అరెకరం ఉన్నవాడికి పది ఎకరాలు ఉన్నవాడికి సాటా పోటీ కాదుగా. పది ఎకరాలు ఉన్నవాడికి కారు కొంటున్నాడు, అరెకరం ఉన్నవాడికి బండి కూడా ఉండట్లా. అందరికీ సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, అది కరెక్ట్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు విద్యార్థులకి జాబులు లేవు, సరైన ఫెసిలిటీస్ లేవు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాల్సిన దుస్థితి జగన్ తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంచారు.
ఉమ్.
అంటే రెండు కోట్ల రెండు లక్షల యాభై కో యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంచినప్పుడు నేనేమి చేయలేను, నెక్స్ట్ నాకు అధికారం మీద ఆకాంక్ష లేదు, నేను ప్రజల్ని ఏదో ఒకటి చేసి భయభ్రాంతికి గురి చే చేయొచ్చు అన్నట్లుగా పక్క ప్రభుత్వాల్లాగా చేయలే. అంటే ఇతను చేయగలిగాడు, చెప్పింది చేశాడు కాబట్టి ఇతని మీద నమ్మకం ఉంది. నెక్స్ట్ ఉద్యోగాల మీద ప్రభంజనం తీసుకొస్తాడనే నమ్మకం యువతకు ఉంది. కంపల్సరీగా ఈసారి వాటి మీద మొగ్గు చూపుతాడని మాకు భరోసా ఉంది.
సార్ ఇప్పుడు ఆంధ్ర ప్రజలు అంటే ఎవరైతే ఉన్నారో యూత్ వాళ్ళు వెళ్ళి తెలంగాణలో చదువుకోకూడదని చెప్పి జగన్ ఒక నోటిఫికేషన్ ఒకటి ఇది తీసుకురావటం అనేది జరిగింది. దాని గురించి మీరు ఏమంటారు సార్?
అంటే ఇంకా అది ఫైనల్ అవ్వలేదు కండి.
ఉమ్.
అంటే దాని మీద ఐడెంటిఫికేషన్ ఏం జరగలేదు, జీవో కూడా తీసుకురాలేదు. ఇది ఓన్లీ మాటల ప్రకారమే జరిగింది.
ఓకే.
అలా అంటే అది చంద్రబాబు నాయుడు కూడా చాలా చేశారు, దాన్ని దీంతో పోల్చుకుంటే అది కరెక్ట్ కాదండి.
ఉమ్. జగన్ ఒక సైకో ఒక సైకో ప్రభుత్వంలో మనం బతుకుతున్నామని చెప్పి అంటున్నారు సార్, నిజమేనా?
అదొక టీడీపీ వాళ్ళు మాత్రమే ప్రచారం చేసేదండి.
ఉమ్.
ఈరోజు వాస్తవానికి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చాలా మంచిగా ఉంది డెవలప్మెంటు, రానున్న రోజుల్లో మంచిగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్ ఇప్పుడు జగన్ గారు రావటం వల్ల రాష్ట్రంలో నిత్య వస్తువులు వాడుకునే ఏవైతే ఉన్నాయో అన్ని ధరలు పెరిగిపోయినాయి, ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, మద్యం నిషేధిస్తానని చెప్పి మద్యం ధరలు కూడా పెంచేశారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
మేడం ఇప్పుడు రోజులు పరిగే కొద్దీ రెండు వేల సంవత్సరంలో ఎలా ఉందో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉందో చూసాం. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు స్టార్టింగ్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఉద్యోగం శాలరీ వస్తే, అమ్మో మా అబ్బాయికి ఇరవై ఐదు వేల రూపాయలు ఉద్యోగం అంట హైదరాబాద్లో బెంగళూరులో జాబ్ చేస్తున్నాడని తల్లిదండ్రులు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
ఉమ్.
ఏది రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో. ఈరోజు అదే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు లక్ష రూపాయలు లక్షన్నర రెండు లక్షలు తీసుకుంటున్నా బయటికి చెప్పలేని పరిస్థితి తల్లిదండ్రులు. మా అబ్బాయి లక్షన్నర తీసుకుంటున్నాడని ఎక్కడ చెప్పట్లా. ఎందుకంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నప్పుడు అన్నే ఖర్చులు ఉన్నాయి, లక్షన్నర ఉన్నప్పుడు అవే ఖర్చులు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే వెళ్తుందనమాట. రెండు వేల యాభై వచ్చినప్పుడు కూడా ఐదు లక్షలు తీసుకున్నా కానీ దానికి సరిపడే సమస్యలు ఉంటాయి, దానికి ఖర్చులు ఉంటాయి. అంతే తప్ప నిత్యావసర సరుకులు అనేది ఏం లేదు. రోజు రోజుకి పెరుగుతుంది. ఇప్పుడు పనికి వెళ్ళే వాళ్ళకి వెయ్యి రూపాయలు అండి, రెండు వందలు మూడు వందలు వచ్చేది కూలి, ఈరోజు వెయ్యి రూపాయలు కూలి.
సార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే రాజధాని అమరావతిలో టీడీపీ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు పెడితే దాన్ని తీసేసి మూడు రాజధానులు అని చెప్పి ప్రకటించారు. దాని గురించి మీరు ఏమంటారు?
మూడు రాజధానులు అంటే డెవలప్ చేసేవాడు దమ్ముగా చెప్పగలిగాడు, చెప్పగలిగాడు కాబట్టి చేస్తాడు.
ఉమ్. ఉమ్.
కంపల్సరిగా మూడు రాజధానులు అనేది చాలా ఉపయోగం. ఒక్కొక్క రాజధాని పరిధిలో నాలుగైదు జిల్లాల సరౌండింగ్స్లో మూడు రాజధాని పరిధిలో మూడు ఐదులు పదిహేను జిల్లాలు డెవలప్ అవుతాయి. డెవలప్మెంట్ అనేది ఒకే చోట ప- పరిమితం కాకూడదని చెప్పేసి నాలుగు చోట్ల విస్తరిస్తున్నాడు కదా, అది చాలా మంచి పని. ఎవ్వరూ సాహసం చేయలేని నిర్ణయం అది తీసుకున్నాడు.
ఉమ్.
అది డెవలప్మెంట్ అవుతుందని అనుకోండి. రానున్న ఐదు సంవత్సరాల్లో కంపల్సరీగా అది డెవలప్ అవుతుంది.
జగన్ గారు ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేశారని చెప్పి అన్నారు, కొన్ని వేల కోట్లు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మహారాష్ట్ర, తమిళ తమిళనాడు కంటే మనం తక్కువలోనే ఉన్నాం. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీ అప్పులు చాలా తక్కువలోనే ఉంది.
ఉమ్. అంటే జగన్ రావటం వల్ల స్త్రీల మీద అత్యాచారాలు పెరిగినాయి అని చెప్పి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఇది మా ఉమ్. ఒక జగన్మోహన్ రెడ్డి వస్తేనో లేకపోతే ఇంకొక రెడ్డి వస్తేనే ఇంకొక రావు వస్తేనో ఈ ఆగే కాదు.
ఉమ్.
జనంలో ఉన్న విధానాన్ని బట్టి అవి జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఇది మాత్రం అపోహలు మాత్రమే. ఇది ఎవరో ఒక వంద మందిలో పది మంది దుష్ప్రచారం చేస్తున్నారు తప్పితే చాలా బాగుంది.
ఓకే.
క్రైమ్ రేటు కూడా చాలా తగ్గింది. మీరు చూసుకుంటే అప్పులు తగ్గినాయి, క్రైమ్ రేటు తగ్గింది, లేడీస్ వ్యవస్థలో చాలా మార్పులు వచ్చినాయి, దిశ యాప్ వచ్చింది.
ఉమ్. సార్, ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లలో ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు మీరు సుమారు జగన్ గారికి?
లాస్ట్ టైం నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనం సృష్టించారు. ఈసారి ఆ నూట యాభై ఒక్క సీట్లు తగ్గకుండా వస్తాయని మేము గట్టిగా నమ్ముతున్నాం.
Okay sir.
రాబోతున్నాయి కదా ఏపీలో, మీరు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే కదా. నాకా జగన్ గవర్నమెంటే బాగుంటుంది.
ఉమ్, జగన్ గారి గవర్నమెంటే బాగుందంటావు.
బాగుంది, బాగుంటుంది.
ఏ విధంగా బాగుందంటావు?
ఏ విధంగా మాకు పింఛన్లప్పుడు పోయి ఆడ కూర్చొని నాలుగింటికి తీసుకొని బియ్యం తీసుకొని వచ్చేదానికి ఐదు అయ్యేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బువ్వే ఫుడ్ లేదు, ఫుడ్ లేదు. మరి ఏం చేస్తాం?
అన్నం గిన్నం నీళ్ళు మొత్తం అనుకో లైన్లో నుంచి తెచ్చుకునే వాళ్ళకి ఐదు అవుతుంది అంటారు.
అదే ఇక అంతకైతే ఈ తెలుగుదేశం పార్టీలు అందరిని తిప్పాడు కదా, పది పైసలు ఇచ్చిన వాళ్ళు లేరు, అందరూ మింగేశారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కాళ్ళు కొట్టుకుంటా ఏ రేత్రి రెండింటికి వచ్చా నేను, కాళ్ళు బొయ్యి నడిచి.
ఉమ్, ఉమ్. యాడికి పోయి వచ్చారు?
ఒక్కళ్ళు ఇచ్చిన వాళ్ళు మీటింగ్కి ఏమన్నా ఇచ్చాడా?
మీటింగ్కి. ఆ. ఇప్పుడు మీటింగ్ పోతే జగన్ గారు ఇస్తున్నారు మీకు?
ఏమన్నా ఇచ్చాడా?
ఆ, ఆ.
ఏమీ ఇలా. మేము ఆయన ఎందుకు అడుగుతాం? మాకు వచ్చే పథకాలు వస్తుంటే
వస్తున్నాయా? ఏమేమి వస్తున్నాయి మీకు పథకాలన్నీ?
మాకు పింఛను వస్తుందండి, నాకు అరవై ఐదు వచ్చినాయి, పింఛను వస్తుంది.
ఆ, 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 ఉమ్,
ఇల్లు రాశాడు, అది జాలదా? ఇంటికి వచ్చి ఇస్తున్నాడు పింఛను.
ఆ, ఆ, ఉమ్.
బియ్యం జాలవా లేదా? ఈ కాళ్ళు అమ్మ
పేదల దేవుడు అంటావా జగన్? పేదల దేవుడు అంటావా? ఆ.
అమ్మో మయ్య దండం పెట్టుకోవచ్చు.
దండం పెట్టొచ్చు అంటావా జగన్ గారికి? ఆ.
అవును,
మళ్ళీ గెలిస్తే ఎలాగుండిద్ది అంటావు?
మళ్ళీ గెలిస్తే చూద్దాం. అప్పటికి ఆయనే వస్తాడు మళ్ళీ కూడా.
ఆ, ఆ. మళ్ళీ ఇంకెన్ని మంచి పనులు చేస్తారంటావు?
ఎన్ని చేస్తాడో మనకేం తెలుస్తుంది?
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు కూడా ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఆయన తీసుకొస్తున్నాడు కదా.
లేదు లేదండి, అస్సలు లేదు,
ఆ, ఆ. ఆరు పథకాలు ఈయన మీద ఇంకా మంచి పథకాలు చేస్తున్నాడుగా.
ఏమి లేదు.
ఆ,
ఆయన ఇస్తే ఒక సంవత్సరం వస్తాడు, మూడో సంవత్సరం, రెండో సంవత్సరం మానుకోవటమేగా, ఇంకేముంది?
ఆ, ఉమ్,
ఇంకేం లేదు. మాకు వద్దండి, మాకు జగన్ గారే కావాలి, కావాలి.
ఆ. జగన్ గారే కావాలంటావు. ఆ, ఆ,
మాకు బోబెట్టింది ఆయన, మాకు బోబెట్టింది ఆయనేనండి.
ఉమ్,
ఈ కాళ్ళు పై నడుస్తుంటే మధ్యవర్తులు దిగారు, పది పైసలు ఇలా మాకు ఏందని అడిగిన వాళ్ళు లేరు అప్పుడు ప్రభుత్వంలో.
ఆ. ఎప్పుడు? అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వంలో మధ్యవర్తులు తీసుకున్నారు డబ్బులు. ఆ, ఆ.
మాకేమైనా ఇచ్చారా? ఇక్కడే ఏమీ లేదండి.
ఇప్పుడేం తీసుకోవట్లేదు అంటావు మధ్యవర్తులు? ఆ, ఆ.
పాపం వాళ్ళేమో పిలిచి రాసిస్తున్నారు ఇళ్ళకి స్థలాలకు రిజిస్టర్లు చేసి, ఏమి లేదు.
ఉమ్. ఇప్పుడు వాలంటీర్లు సచివాలయం వాళ్ళు అందరూ బాగానే చేస్తున్నారా?
అబ్బో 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 అట్ట అనుకోకూడదండి మనం.
ప్రజల వద్దకే పాలన అంటున్నావా?
అవునండి, నేను చెబుతున్న పెద్దాన్ని, ఇది నిర్ణయించుకోండి.
అవునంటావా? ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఒకటి చెబుతున్నా, ఇది నిర్ణయించుకోండి. జగన్ గారు ఏమి పాల్ట్లో పది పైసలు తీసుకున్న వాళ్ళు లేరు.
ఆ, చెప్పండి. ఆ, హ్మ్.
పది పైసలు వాలంటీర్లు కూడా పది పైసలు తీసుకోవటానికి వీలు లేదు.
హ్మ్. మరి మద్యపానం నిషేధం చేస్తానని చెప్పని అమ్మలకి, అక్కలకి అందరికి మాటిచ్చాడు కదా! అది చేయలేదు కదా!
ఏందండి
మందు అనేది లేకుండా చేస్తానని చెప్పేసని అమ్మ, అక్క, చెల్లెలు అందరికీ శుభవార్త చెబుతానని చెప్పి అన్నారు కదా!
చేస్తాడు, దాని ఋతు వచ్చిద్ది, అది కూడా తీసేస్తాడు, అదేమి లేదు, అవి కూడా ఉంచడు.
ఆ! ఏం కనిపియలేదు కదా ఐదు సంవత్సరాల్లో అది. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
మాకు పేదలకి ఆయనే మాకు కావాలని నిర్ణయం తీసుకున్నామండి, ఇదే నిర్ణయం.
హ్మ్. మళ్ళీ జగన్ గారే గెలుస్తారు.